చాలా హిట్ అయింది. రాధా మేడం కూడా వేలకు వేలు పీసెస్ అయితే ఇవి సేల్ చేశారు. చాలా స్టైలిష్గా లైట్ వెయిట్గా ఉంటాయండి. జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. టూ ఇన్ వన్ అండి. ఇలాగా కొంచెం పెద్దగా ఉంది. ఫ్రంట్ సైడ్ అంతా మనకి pink and white green colour combination, అదే బ్యాక్ అయితే మనకి ప్యూర్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. ఎంత బాగా మనకి ఇది గ్రీన్ వైట్ పింక్ ఈ కాంబినేషన్కి ఇలా కొంచెం స్కాలపింగ్ స్టైల్లోనే మనకి ఈ పర్ల్ వర్క్ అనేది వచ్చింది. నెక్లెసెస్కి మ్యాచప్ చేసుకోవడానికి బాగుంటుంది. కింద చూడండి గోల్డ్ బాల్స్, క్రిస్టల్స్, పర్ల్స్ అన్ని కాంబినేషన్తో చాలా బాగుంది. మన దగ్గర ఉండే ఏదైనా ఇయర్ రింగ్స్కి ఇట్లా పైరప్ చేసేసుకోవచ్చండి. ఇలా ఒక ఫ్రేమ్ తీసుకుంటే చాలు, మన దగ్గర ఉండే ఏదైనా చిన్న చిన్న స్టడ్స్ని కూడా ఒక మంచి డిజైనర్ నగలాగా సెట్ చేసేసుకోవచ్చు. కంప్లీట్లీ డిజైనర్ లుక్తో చాలా బాగుంది చూడండి. ఆల్మోస్ట్ ఇవన్నీ మనకి డైమండ్ రిప్లికా సెట్స్ అనమాట. మనకి విక్టోరియన్ డైమండ్ రిప్లికా సెలెక్షన్. ఇది గోల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ అండి. స్క్వేర్ షేప్కి సింపుల్గా కింద పర్ల్స్ వచ్చాయి. హాయ్ ఆల్, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday అండి. ఆర్ఆర్ జ్యువెలర్స్లో రీడిజైన్లో మీకు వేలకు వేల పీసులు చూపించాను. డిజైనర్ నగలు, హారాలు, గుట్టపూసలు, హెవీ నగలు, లైట్ వెయిట్లో నగలు అన్నీ చూపించేశాను. ఈ వీడియోలో ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అండి. Radha madam, R R jewellers owner, jewellery designer, మీ అందరికీ తెలుసు. తను సెలెక్ట్ చేసిన కమ్మలు కానీ, స్టడ్స్ కానీ, విక్టోరియన్ కలెక్షన్స్, లైక్ మీరు కుందన్లో కూడా బోలెడు రకాల కలెక్షన్స్ అండి. కుందన్లో కమ్మలు ఉన్నాయి, స్టడ్స్ ఉన్నాయి, అండ్ నవరత్నంలో వెరైటీస్ కానీ, లైట్ వెయిట్ కలెక్షన్స్. ఈ వీడియోలో మీకు చాలా నెంబర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని చూపించబోతున్నానండి. సో బుట్టలు ఇంకా లైట్ వెయిట్ అంతా చివరిలో చూపిస్తాను. స్టార్టింగ్ అంతా కొంచెం heavy bridal collections and other వెరైటీస్ని cover చేస్తానండి. ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్లో ఉంటుంది. యాజ్ యూజువల్ రీడిజైన్ కలెక్షన్స్ మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఇస్తాను. ఫస్ట్ అయితే ఇది టైమ్లెస్ డిజైన్ అండి. మనకి సూయి దాగా డిజైన్ అనేసి చాలా హిట్ అయింది. రాధా మేడం కూడా వేలకు వేలు పీస్ పీసెస్ అయితే ఇవి సేల్ చేశారు. చాలా స్టైలిష్గా లైట్ వెయిట్గా ఉంటాయండి. జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. ఇవేంటంటే దీని బ్యూటీ అంతా మీకు ఇలాగా పెట్టుకునేటప్పుడు కూడా మనకి ఇలా ఉంటుంది. జస్ట్ దీన్ని ఇలా తీసేసుకోవచ్చండి. దీని నుంచే మనం చెవిలోకి ఇన్సర్ట్ చేసుకొని ఇది ఇలా పెట్టేసేసి ఇది ఇక్కడ హూప్ లాగా వచ్చేస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి మనం ఈ బుట్టాన్ని దీనికి పెట్టేసి ఇలా ట్విస్ట్ చేసేస్తే సెట్ అయిపోతుందండి. సో కొంచెం మనం ఒక నాలుగు సార్లు తిప్పుకుంటే ఇక్కడ ఉంది చూడండి, ఇలా ఒక ఫోర్ టైమ్స్ మనం రొటేట్ చేసేసామంటే సెట్ అయిపోతుంది. ఇలా ఉంటుంది సెట్ అయితే. జస్ట్ ఎయిట్ గ్రామ్స్ అండి. చాలా చాలా ఎలిగెంట్ పీస్, టైమ్లెస్ డిజైన్, ఎప్పటి నుంచో ఉన్న మోడలే. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది, ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మీదకి, లేదంటే మనం గుత్తుపూసలు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా సింపుల్ బీడ్స్గా మనం పర్ల్ నెక్ వేసేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఏదైనా బీడ్స్ వాటికి కూడా హ్యాంగింగ్ చేసుకోవడానికి ఈ కమ్మలు చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి నేను కుందన్లో వెరైటీస్ చూపిస్తానండి.
ఇప్పుడు చూసిన ఈ సూయిదాగా డిజైన్లో చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎయిట్ గ్రామ్స్ అండి. మీరు ఒకసారి వాట్సాప్ చేశారంటే ఆన్లైన్లో కూడా పంపిస్తారు. చాలా బాగుంటాయి ఈ పీసెస్ అయితే. సో నెక్స్ట్ కుందన్లో కుందన్లో నాకు రాధా మేడం దగ్గర చాలా బాగా నచ్చుతాయి. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయండి కుందన్లో. ఇది చూడండి ఎంత బాగా మనకి ఇది గ్రీను, వైట్, పింక్ ఈ కాంబినేషన్కి ఇలా కొంచెం స్కాలపింగ్ స్టైల్లోనే మనకి ఈ పర్ల్ వర్క్ అనేది వచ్చింది. అండ్ ఈ కమ్మల వెయిట్ వచ్చేసి మీకు ten grams below, nine and half గ్రామ్స్లోనే వస్తాయండి. ఇంత హెవీగా ఉన్నాయి. సింపుల్గా ఒక పీస్ పెట్టుకోవచ్చు, ఏదైనా బీడ్స్కి కాంబినేషన్గా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఈ కమ్మలు కూడా అంతే, పింక్ అండ్ వైట్ గ్రీన్ తోటి హైలైట్ చేశారు. ఈ ఈ కుందన్ కమ్మలు వచ్చేసి నెట్ వెయిట్ మనకి టెన్ పాయింట్ వన్ గ్రామ్ అలా పడుతుందండి. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్లోనే మధ్యలో పీకాక్ డిజైన్ వచ్చింది. White and green and pink కాంబినేషన్లో ఉన్నాయి. సో ఇదైతే ఇంకా లైట్ వెయిట్గా చాలా బాగుంది చూడండి. లోపలంతా గోల్డ్, మనకు ఓన్లీ పింక్ కుందన్ తోటి హైలైట్ చేశారు. గ్రాస్ నెట్ వెయిట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుందండి ఈ కమ్మలైతే. చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి కొంచెం క్విక్గా డిజైన్స్ చూపిస్తాను. జనరల్గా మీరు ఏదైనా ఒక షాప్కి వెళ్ళి ఇన్ని రకాల కలెక్షన్ ఒక దగ్గర చూడాలన్నా కష్టం కదా. నేను క్విక్గా అన్నీ చూపించేస్తానండి. అప్రాక్సిమేట్గా వెయిట్ అనేది చెప్తాను. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి, షాప్ని విజిట్ చేస్తే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. కుందన్లో మీకు ఇలా చూడండి, ఇక్కడంతా కుందన్ నగలు ఉన్నాయి. చాలా రకాల కుందన్ హెవీ నగలు కూడా మనకి ఇక్కడ ఆర్ఆర్ జ్యువెలర్స్లో బ్రైడల్ కలెక్షన్స్లో మనకి అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఎనీ ఆఫ్ the bridal కలెక్షన్స్ని purchase చేయాలనుకుంటే ఒకసారి చూడండి. లైట్ వెయిట్లో కానీ, బీడ్స్లో కానీ, డిజైనర్ నగల్లో కానీ, హెవీ కుందన్ సెట్స్లో కానీ, డీప్ నక్షి are deep నక్షిలో లైట్ వెయిట్ ఉన్నాయి, హెవీ వెయిట్ ఉన్నాయి, షార్ట్ నెక్లెసెస్, మిడ్ లెంత్ హారాలు, లాంగ్ హారాలు, వడనాలు అన్నీ ఉన్నాయండి. సో నెక్స్ట్ వెరైటీ కుందన్లోనే ఇది కొంచెం పెద్ద స్టడ్ అండి, స్టార్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి నెట్ వెయిట్ మీకు టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇది కూడా అంతే అండి. ఈ ఈ డిజైన్ చూస్తున్నారు కదా, మీకు ఇది టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో అలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు టూ ఇన్ వన్ అండి. ఇలాగా కొంచెం పెద్దగా ఉంది. ఫ్రంట్ సైడ్ అంతా మనకి pink and white green colour combination, అదే బ్యాక్ అయితే మనకి ప్యూర్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా మనకి ఇలా చేంజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఇది ఒక స్టడ్ లాగా కూడా వాడుకోవచ్చు. అండ్ ఇది ఒక డిజైన్ అండి. ఇలా స్టడ్ వచ్చేసి కింద మనకి సింపుల్ గుత్తపూసలు కాన్సెప్ట్లో సింగిల్ పీస్ పెట్టుకున్న బాగుంటుంది. ఏజ్ గ్రూప్ని బట్టి మీరు కొంచెం ఒక హారం కానీ ఇంకేదైనా నెక్ పీస్ వేసుకొని ఈ కమ్మలు ఒకటి పెట్టుకుంటే కూడా హైలైట్ అయిపోతుంది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా పడతాయండి. వీటికి ఏంటంటే ఈ కుందన్ వాటికి హెవీ వాటికి ఇలాగ బ్యాక్ హోల్డర్ వస్తుంది మనకి ఈజీగా, అంటే వెయిట్ అనేది మన ఇయర్ మీద పడకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఈ ఈ ఇవి కూడా చాలా బాగా సేల్ అవుతాయండి మేడం దగ్గర. సింపుల్గా ఒక సింగిల్ సెట్ పెట్టేసుకోవచ్చు. ఇట్లాంటి పెద్ద పెద్ద స్టడ్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అండ్ పీకాక్ డిజైన్ వచ్చేసింది, వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది కుందన్లోనే మీకు ఇలా చాంద్బాలి డిజైన్ అండి. చాంద్బాలి డిజైన్ ఇది కొంచెం బ్రైడల్ వాటికి నెక్లెసెస్కి మ్యాచప్ చేసుకోవడానికి బాగుంటుంది. కింద చూడండి గోల్డ్ బాల్స్, క్రిస్టల్స్, పర్ల్స్ అన్ని కాంబినేషన్తో చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. ఇదైతే మీరు ఇది డిటాచ్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి లింక్ ఇచ్చారు కదా. అండ్ ఈ స్టడ్ ఒకటే కావాలంటే వాడుకోవచ్చు, పార్టీ వేర్గా మనం ఈ బుటాని పేరప్ చేయొచ్చు. ఈ కమ్మలు వచ్చేసి నెట్ వెయిట్ ఇదైతే gross weight thirty eight grams అలా ఉందండి. అండ్ ఇదైతే చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, చాలా ప్రెటీగా ఉన్నాయి. ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ అమ్మాయిలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. నెట్ వెయిట్ ఇది లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉంది. చాలా క్యూట్ ప్యాటర్న్ ఇది. కుందన్లోనే ఇంకొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే ఇవి ఉన్నాయి చూడండి. చాంద్బాలి, లక్ష్మీ అమ్మవారు, pearl and gold ball combination వచ్చింది. ఇదైతే ఇంకా సింపుల్ క్యూట్గా ఎవ్రీడే పర్పస్ అలా వాడుకోవాలంటే. ఇంక ఇదైతే పీకాక్ డిజైన్, సారీ మనకి ఇది లోటస్ డిజైన్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే ప్యాటర్న్ అండి. సింపుల్గా రోజువారీగా వాడుకోవడానికి కూడా బాగుంటుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. సో ఇది కూడా స్టార్ డిజైన్. ఇది మనకి లోటస్ డిజైన్ విత్ గుట్టపూసలు కాన్సెప్ట్. ఇక్కడ మీరు ఏదైనా హ్యాంగింగ్ కావాలన్నా పెట్టించుకోవచ్చండి. కుందన్లోనే ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, మంచి డిజైనర్ లుక్. ఇది వచ్చేసి మనకి లోటస్ రివర్స్ చేసి మనకి ఇలా కమ్మలు ఇచ్చారు. దీనికి ఈ విధంగా మనకి ఒక సెట్ అయితే లైక్ ఒక పెండెంట్ సెట్ వచ్చింది. ఇది బ్లాక్ బీడ్స్ కానీ ఇంకేదైనా వాటికి పేర లైక్ సెట్ వైజ్ తీసుకోవడానికి భలే క్యూట్గా ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఈ సెట్ వచ్చేసి మీకు లెవెన్ గ్రామ్స్ నెట్ వెయిట్లో వస్తుంది ఈ కమ్మలు. ఇది ఒకటి అడిషనల్ ఉండొచ్చు. అండ్ ఇది ఒకటి సింపుల్గా ఉంటుందండి. మనకి ట్రెడిషనల్ కుందన్ కమ్మలు ఎలా ఉండాలో అలా ఉంది. ఇది ఒకటి సింపుల్ మ్యాంగో డిజైన్. కుందనే కాకుండా నక్షిలో చాలా వెరైటీస్ ఉంటాయి, చూద్దాము. వైట్ అండ్ గ్రీన్ కుందన్ కాంబినేషన్లో ఇలా స్టార్ డిజైన్. సో ఇది మనకి గ్రీనే కాకుండా పింక్ ఆర్ ఎనీ అదర్ కలర్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. సో కుందన్ లుక్తో వచ్చే సీజెడ్తో చేసిన వెరైటీ ఇవన్నమాట. ఇవి వచ్చేసి ఇంకా సింపుల్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కుందన్లోనే. ఇది కూడా బాగుంది చూడండి. కుందన్లోనే కొంచెం లో వెయిట్లో కావాలి అనుకుంటే ఇలాంటివి ఆప్షన్స్ అనమాట. నెట్ వెయిట్ వచ్చేసి సిక్స్ పాయింట్ నైన్ నైన్ అంటే సెవెన్ గ్రామ్స్ బిలోలో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు డీప్ నక్షి వర్క్లో కొంచెం బ్రైడల్ బుట్టలు చూస్తున్నారండి. సో ఇది వచ్చేసి మీకు నెట్ వెయిట్ వచ్చేసి సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడుతుంది. డీప్ నక్షి బుట్ట ఇక్కడ పర్ల్తో కిందంతా గోల్డ్ బాల్స్తో వచ్చేసింది. అండ్ ఇది కూడా అంతే అండి, మనకి నక్షిలోనే డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి హెవీ బ్రైడల్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు పాలిషింగ్ కూడా యాంటిక్ పాలిష్తో వచ్చింది. కుందన్లోనే విత్ బుట్టలు వచ్చాయండి ఇది. అండ్ ఇది కూడా కుందన్లోనే కొంచెం హెవీ బ్రైడల్ కలెక్షన్స్లో. అండ్ బ్రైడల్ వెరైటీస్లోనే మీకు ఇలా హెవీగా కుందన్ నగలు చాలా బాగుంది చూడండి. ఈ సెట్ కూడా ఓన్లీ కమ్మని కూడా మనం డిటాచ్ చేసి యూస్ చేసుకోవచ్చు ఇలా లింక్స్తో. ఇప్పుడైతే రాధా మేడం దగ్గర మీరు ఏది చేయించుకున్నా two in one, four in one, five in one లాగా వాడుకునేలాగా సెట్ చేస్తున్నారు. అంటే రీడిజైనింగ్లో కూడా సింపుల్ వాటికి కూడా two in one, three in one ఉండే ఆప్షన్స్ని పెట్టిస్తున్నారు. ఇవన్నీ కూడా బ్రైడల్లోనే వెరైటీస్ అండి. ఈ కింద మనకి గ్రీన్ వద్దు, ఎనీ అదర్ కలర్ కావాలన్నా మార్చుకోవచ్చు. ఇది కూడా అంతే. ఇవన్నీ కొంచెం లైట్ వెయిట్ డిజైనర్ కమ్మలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం విక్టోరియన్లో చూస్తున్నామండి.
విక్టోరియన్లో కూడా చిన్న సింపుల్ వాటి నుంచి ఇలాగా హెవీ బ్రైడల్ కమ్మల వరకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే మనకి కొంచెం హెవీ లుక్తో వస్తుంది. ఇలా విక్టోరియన్లో మీకు నగలు ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ ఈ కింద ఉన్నవన్నీ మీకు విక్టోరియన్ కలెక్షన్సే. సో ఇవన్నీ కూడా విక్టోరియన్ సెట్స్ అనమాట. మీకు బ్రైడల్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కమ్మలు అయితే ఒకసారి చూసేయండి. సో ఇది ఒక డిజైన్ అండి, కంప్లీట్లీ డిజైనర్ లుక్తో చాలా బాగుంది చూడండి. ఆల్మోస్ట్ ఇవన్నీ మనకి డైమండ్ రిప్లికా సెట్స్ అనమాట. ఇంకా రాధా మేడం దగ్గర బాగా హిట్ అయ్యి ఎప్పుడు సేల్ ఉండేవి ఈ నవరత్న డిజైన్స్ అండి. నవరత్న డిజైన్లో నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవైతే మోస్ట్ సెల్లింగ్ పీసెస్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ మాత్రమే. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇవి తీసుకోవడానికి. ప్యాటర్న్ కూడా బాగుంటుంది. ఎనీ ఆఫ్ the బీడ్స్కి కొంచెం ఏం వేసుకోవాలో అర్థం కాని ప్రతి ఒక్క అవుట్ఫిట్కి కూడా మ్యాచప్ చేసుకోవచ్చు మనం నవరత్న డిజైన్లో. సో జస్ట్ ఏడున్నర గ్రాముల్లో వచ్చేస్తుందండి ఇది. ఇది ఒక ప్యాటర్న్ ఉంది చూడండి, ఇది కూడా చాలా యూనిక్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఈ ఈ ప్యాటర్న్ అయితే మోస్ట్ సెల్లింగ్. ఇది కొంచెం లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఫైవ్ గ్రామ్స్ బిలోలోనే నవరత్న కమ్మలు అనమాట. ఇది రౌండ్ షేప్ నవరత్న విత్ సీజెడ్ వచ్చింది. ఇదేమో స్క్వేర్ షేప్ అండి. సో ఒకప్పుడు మనకి టిపికల్ నవరత్న డిజైన్ అంటే ఈ షేప్లో వచ్చేటివి. ఇందులోనే మనకి ఇట్లా చిన్న రౌండ్ షేపు, అందులోనే రౌండ్ షేప్లోనే ఇవన్నీ కొంచెం పెద్దవి అనమాట. మీకు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఇది తొమ్మిది గ్రాముల్లో ఉందండి. కావాలనుకున్న దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. అండ్ ఇది ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లో బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది. ఈ షేప్ కూడా బాగుంది చూడండి. ఇది కూడా ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇవన్నీ నవరత్న ఇయర్ రింగ్స్ అండి. సో నవరత్నలో చాలా వెరైటీస్ చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్ వెయిట్ స్టడ్స్ అండి. తక్కువ గ్రామ్స్లో మీకు కొంచెం హెవీ లుక్ కావాలి అనుకుంటే ఇవన్నీ ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది. ఇవైతే చాలా మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అండి. చాలా క్యూట్గా ఉంటాయి పెట్టుకుంటే కూడా మనకి ఒక ఐదున్నర గ్రాముల్లోనే కొంచెం పెద్ద సైజ్ ఫీల్ వస్తుంది. గిఫ్టింగ్ పర్పస్ అలా అమ్మ వాళ్ళకి ఎవరికైనా కొనివ్వాలన్నా ఇది గ్రీనే కాకుండా పింక్ ఆర్ వైట్ అని అదర్ కలర్స్లో కావాలన్నా మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇలా గ్రీన్లోనే చాలా పీసెస్ ఉన్నాయి, వైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇంకొంచెం హెవీగా సింపుల్గా ఇది ఒక్కటే పెట్టుకోవాలి అనుకుంటే ఇది కూడా మంచి option. Twelve and half grams అలా పడుతుంది. ఇది కూడా మీకు పర్ల్ గ్రీన్ అండ్ వైట్ దీని ఈ కాంబినేషన్లో ఉంది డిజైన్ అనేది. అండ్ ఇది ఒక మోడల్, ఇది కూడా కొంచెం లైట్ వెయిట్లోనే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి twenty two carats gold. Net weight వచ్చేసి సో ఇది ఫోర్ గ్రామ్స్ లోపలే ఉందండి. త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా పడుతుంది ఈ కమ్మలు. సో ఇవన్నీ కూడా అంతే, కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో. అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా కాసుతో వచ్చాయి, కొంచెం రోజువారీ వేసుకోవడానికి కూడా బాగుంటాయండి. సిక్స్ గ్రామ్స్ బిలోలో ఉన్నాయి. ఈ ప్యాటర్న్ కూడా బాగుంది, సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో. ఇది కూడా పెద్ద స్టడ్. ఇవి కూడా ఇందాక చూసాం కదా, కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే. నెట్ వెయిట్ వచ్చేసి around six and half grams అలా పడుతుందండి. సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా పడతాయి. సో ఇంకా లైట్ వెయిట్లో కూడా చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇందాక చూసిందే ఇది కూడా ఇంకొక ఇక్కడ కలర్ కాంబినేషన్ ఒక్కటి మారింది.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకి సీజెడ్స్తోనే సింపుల్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ ఇది కూడా త్రీ, ఇది మీకు టూ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే ఉన్నాయండి. అండ్ ఇది కూడా ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్. ఇది బాగుంది, క్యూట్ లుక్ కూడా, కలర్ కాంబినేషన్ అది. ఇది ఇది వచ్చేసి మీకు net weight two and half grams అండి. టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా ఉంది. ఇది కూడా అంతే సింపుల్గా వచ్చాయి. ఇది వచ్చేసి నక్షి వెరైటీ. ఇదేమో మీకు త్రీ పాయింట్ టూ అలా ఉందండి. అండ్ ఇది ఇదేమో మనకి ఇలాగా పర్ల్ కాంబినేషన్లో లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి ఇది కూడా. సో ఒకసారి వాట్సాప్ చేసినా చెప్తాను. ఇదేమో విక్టోరియన్ డిజైన్ అనమాట. ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. కొంచెం చిన్న పిల్లలకి, ఎయిట్ నైన్ ఇయర్స్ పిల్లలకి కూడా బాగుంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇక్కడ చూసేటివి కూడా మీకు డిఫరెంట్ వెరైటీ కమ్మలు అనమాట. పైన లక్ష్మీ అమ్మవారు స్టడ్. ఇది చూడడానికి పెద్దగా ఉన్నప్పటికీ కూడా కొంచెం లైట్ వెయిట్ అండి. గ్రాస్ వెయిటే టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ అయితే ఆబ్వియస్లీ ఇంకా చాలా తక్కువ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ కూడా లైట్ వెయిటే, ఫోర్ గ్రామ్స్ బిలోలో. ఈ కమ్మలు కూడా బాగున్నాయి. నెట్ వెయిట్ ఫోర్ గ్రామ్స్ బిలోలోనే వచ్చాయండి. అండ్ ఇవన్నీ కూడా సింపుల్ ఇయర్ రింగ్స్. ఈ స్టడ్స్ అయితే బోలెడు వెరైటీస్ ఉంటాయండి. అండ్ ఇదొక వెరైటీ మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే, net weight three point two grams అలా పడతాయి అనమాట. అండ్ ఇవన్నీ సీజెడ్లో కొంచెం డైమండ్ రిప్లికా లుక్ వచ్చేసి మనకి సీజెడ్లోనే ఉన్న వెరైటీస్. ఇది చూడండి, ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా బాగుంటుంది. ఇది కూడా అంతే, మనకి విక్టోరియన్ డైమండ్ రిప్లికా సెలెక్షన్. ఇది గోల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ అండి. స్క్వేర్ షేప్కి సింపుల్గా కింద పర్ల్స్ వచ్చాయి. ఇదేమో మనకి విక్టోరియన్ సెట్ లాగా వచ్చేసింది అనమాట. ఇంకా బుట్టల్లో ఇంకొక ట్రేలో ఉన్నాయి, మంచివి చూపిస్తాను. ఇది చూడండి ఎంత క్యూట్గా సింపుల్గా ఉన్నాయో ఈ స్టడ్కి ఇలా మీకు ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి ఇయర్ రింగ్స్లో. సో ఇవైతే ఇంకెవర్ ట్రెండింగ్ టైమ్లెస్ కమ్మలు. అండ్ ఇది కూడా బాగుంటాయండి, చాలా బ్రైట్గా మనకి డైమండ్ లాగా మంచి షైన్తో వచ్చింది ఈ కమ్మలు అయితే. అండ్ ఇది ఒక ప్యాటర్న్. సో ఈ ట్రేలో అన్నీ మీరు బుట్టలు చూస్తున్నారండి, సింపుల్గా క్యూట్గా ఉండే బుట్టలు. ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయిలు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇవన్నీ బాగుంటాయి, ట్వంటీ బిలో వరకు వేసుకోవడానికి. తర్వాత కూడా కొంచెం ఏజ్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ బుట్టలన్నీ కూడా మంచి కాన్సెప్ట్తో వచ్చాయి అన్నట్టు. ఇది కూడా వెరీ లైట్ వెయిట్ కమ్మలండి. మనకి దీనికి కూడా ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు, ఈ స్టడ్ ఒకటే వాడచ్చు. ఇది మనకి సూయి దాగ్ డిజైన్లో ఉన్నాయి కదా, కొంచెం అలాగా లైట్ వెయిట్ బుట్టలు ఇవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఈ స్టడ్స్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. ఇన్స్టా రీల్లో నేను ఇవి పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ ఇది కూడా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే ప్యాటర్న్స్. నెట్ వెయిట్ ఇది కూడా అంతే, త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఎంత హెవీగా ఉన్నాయి చూడండి. అండ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇయర్ రింగ్స్లోనే రాధా మేడం దగ్గర ఇయర్ ఫ్రేమ్స్ కానీ అలాగే లైక్ ఇయర్ వెయిన్స్ ఇవి చాలా ఫేమస్ కదా, ఇలాంటి వెరైటీస్ అవి కూడా ఒకసారి చూపిస్తాను.
ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఇయర్ రింగ్స్తో పాటు ఇయర్ ఫ్రేమ్స్ చాలా చాలా సూపర్ హిట్ అయ్యి వైరల్ అయ్యాయండి. చాలా రకాలు ఉన్నాయి. ఇందులో ఏంటంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి సెవెన్ ఎయిట్ గ్రామ్స్ దాకా చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. బాగా యూనిక్గా ఎప్పుడు ఎక్కువగా సేల్ అయ్యేటివి ఫస్ట్ చూపిస్తాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మన దగ్గర ఉండే ఏదైనా ఇయర్ రింగ్స్కి ఇట్లా పైరప్ చేసేసుకోవచ్చండి. ఇలా ఒక ఫ్రేమ్ తీసుకుంటే చాలు, మన దగ్గర ఉండే ఏదైనా చిన్న చిన్న స్టడ్స్ని కూడా ఒక మంచి డిజైనర్ నగలాగా సెట్ చేసేసుకోవచ్చు. ఇది చూడండి, ఇదే మనం దీనికి కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఎంత పెద్దగా అయిందో. ఇదే కమ్మని మనం చాలా రకాల వాటికి, ఇందాక చూసిన దాంట్లోనే ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇలా మీరు ఒట్టిగా గ్రీన్ కావాలన్నా నవరతన్ కావాలన్నా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడంతా కూడా ఇవి ఇవైతే చాలా హిట్ అయ్యాయండి, చాలా ఫేమస్ అనమాట. ఇలా దీనికి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు మన దగ్గర కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. ఈ ఫ్రేమ్ని మీరు కొంచెం పెద్దగా చూసుకో, ఎంత ఎక్స్క్లూజివ్ అయిపోయిందో చూసారా అండి ఈ కమ్మ పెట్టంగానే. ఇలాంటి కమ్మలు ఉన్న వాళ్ళైతే హైలీ రికమెండెడ్ అండి ఇలాంటివి తీసుకోవడము, చాలా చాలా బాగుంటుంది. అండ్ వీటికి నవరత్న కూడా బాగుంటుందండి. ఇదే కమ్మలకి మీరు ఇలా నవరత్న కూడా సెట్ చేసుకోవచ్చు. అదే కొంచెం మన దగ్గర చిన్నవి ఇలాంటివి ఉన్నాయనుకోండి, మీరు ఫ్రేమ్స్ తీసుకోవాలి అనుకుంటే ఇలాంటివి సెట్ చేసుకోవచ్చు. లేదంటే వీటికి మ్యాచ్ అయ్యేవి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది చూడండి, మీకు ఇది కంప్లీట్లీ డైమండ్ లుక్ వచ్చేస్తుంది. ఎంత క్యూట్గా ఉందో. మీ దగ్గర ఇప్పుడు ఓకే ఇలాంటి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, నవరత్నవే కొంచెం చిన్న సైజు ఉన్నాయి అనుకున్నాము, ఇలాంటివి తీసుకోవచ్చండి. చూడండి ఎంత క్యూట్గా అయిందో. ఇప్పుడు అస్సలు ఎంత హెవీగా అయిపోయిందో చూడండి. ఆల్రెడీ ఇది మనం కొనేసాము, మార్చే ఉద్దేశం లేదు అనుకున్నప్పుడు ఇలాంటివి తీసేసుకోవచ్చు మీరు ఇంకా హ్యాపీగా. అండ్ ఇంకా ఇలాంటి ప్లెయిన్ కమ్మలు అయితే చాలామంది దగ్గర ఉంటాయండి. వీటికి కూడా ఈ ఎనీ ఆఫ్ the frames బాగా మ్యాచ్ అవుతాయి. చూడండి ఎంత బాగుందో. లేదు అనుకుంటే ఈ ఫ్రేమ్స్ ఈ ఈ ఫ్రేమ్స్ కానీ ఇవన్నీ బాగా మ్యాచ్ అవుతాయండి. మీకు ఏదైనా ఫ్రేమ్ కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఒక్కసారి మెసేజ్ పెట్టారంటే మీరు చూసుకున్న ఆ పర్టికులర్ ఫ్రేమ్ ఎన్ని గ్రామ్స్ ఉంది ఏంటి అనేది డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఈ ఈ ఈ కమ్మలు అయితే చాలామంది దగ్గర ఉంటాయి. సో ఇక్కడ ఉండే ఎనీ ఆఫ్ the ఫ్రేమ్ని మీరు ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. నేను ఇంకొకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడండి డిజైన్స్. ఇదైతే ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా ఉంది. ఇదేమో నవరతను, ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషను, ఇదేమో మనకి డైమండ్ షేపు. ఇవన్నీ మీకు ఏదైనా ఫ్రేమ్ నచ్చింది ఇలా ఒకసారి విజిట్ అవ్వండి. మీరు వచ్చేటప్పుడైతే మీ దగ్గర ఉన్న కమ్మలన్నీ తెచ్చుకోండి, దేని దేనికి ఏదేది మ్యాచ్ అవుతుందో తీసుకోవచ్చు. అసలు ఇవి కానీ యా మీరు ఇవి చూడండి, గ్రీన్ ఉంది, ఇటువైపున గోల్డ్, టూ ఇన్ వన్కి వాడుకోవచ్చు అండి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదైతే పర్ల్స్ అనమాట. అన్ని ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నారంటే ఒకసారి పెట్టి చూసుకోవచ్చు. ఇవి కానీ లైక్ ఇంకా ఇయర్ వెయిన్స్ ఉంటాయి, రెండు మూడు పెయిర్స్ ఇలాంటివి అండి. అవి నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ చూపిస్తాను. ఇవైతే two two three three pairs కూడా తీసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా మనం ఫ్రేమ్స్లో వెరైటీస్. ఇయర్ వెయిన్స్లో ఇవి చూడండి, ఇవి కూడా ఎంత తక్కువ గ్రామ్స్ నుంచి వస్తాయండి. ఇదేంటంటే ఇలా ఉంటుంది కదా, సో ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇలా జస్ట్ మీరు ఇవేంటంటే సెవెన్ స్టోన్స్ వరకు ఉంటాయి, టూ స్టోన్స్, త్రీ స్టోన్స్, ఇలా సెవెన్ స్టోన్స్ వరకు ఉంటాయండి. జస్ట్ ఇలా పెట్టేసుకొని ఇవి రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, ఏదైనా ఇండో వెస్ట్రన్, వెస్ట్రన్ షర్ట్స్కి అట్లా వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి. అంటే మనం ఒకసారి మిర్రర్లో చూసుకొని ఇలా పెట్టుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకుంటే ఫిక్స్ అయిపోతాయి. ఇదేంటంటే సన్నగా ఉంటుంది కాబట్టి మనం ఇంకేదైనా కమ్మలు కూడా దీంతో పాటు ఇన్సర్ట్ చేసుకోవచ్చండి. మనం కమ్మలు ఇది రెండు పెట్టుకోవచ్చు అనమాట. ఇది టూనే కాకుండా త్రీ ఉండేటివి ఉంటాయి. ఇలాగ లీఫీ ప్యాటర్న్ ఉంది, ఇది కూడా లీఫీ ప్యాటర్న్లోనే మనకి వైట్, బ్లాక్ అని అదర్ కలర్స్ కూడా ఉంటుందండి. ఇది కూడా ఫేమస్సే, మనకి పర్ల్ విత్ స్టోన్ అనమాట. ఇది చూడండి ఎంత క్యూట్గా సింపుల్గా కమ్మల బదులు ఆల్టర్నేటివ్గా కూడా పెట్టుకోవచ్చు. ఇవి కూడా అంతే, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో. ఇప్పుడు నేను పెట్టుకున్నది టూ స్టోన్ కదా, ఇదేమో మనకి ఫోర్ స్టోను. ఇది ఇది చూడండి మీకు ఫైవ్ స్టోన్. ఇందులో అప్ టు సెవెన్ స్టోన్ వరకు చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. ఇలా దగ్గర దగ్గరగా ఉండేవి సెవెన్ స్టోన్వి ఉంటాయి, ఇలా దూర దూరంగా ఉండేవి కూడా ఉంటాయండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా హిట్. వీటిలో ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. ఇవన్నీ కూడా చాలా హిట్ అయిన ప్యాటర్న్స్. ఇందులో కూడా గ్రీన్ కలర్ ఉంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇయర్ వెయిన్స్లో వెరైటీస్ అండి. సో ఇంక ఇవి కాకుండా పాపడి బిళ్ళల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, బ్రైడల్ కలెక్షన్స్ ఇలాగా. సో హెయిర్ యాక్సెసరీలో మనకి ఇలా చంపస్వరాలు, ఇది వచ్చేసి కుందన్లో, ఇదేమో మనకి సింపుల్గా కస్టమైజ్డ్ డిజైన్ అనమాట. పాపటి బిళ్ళల్లో కూడా మనకి ఇలా సీజెడ్లోను చాలా వెరైటీస్, లైట్ వెయిట్ నుంచి హెవీ వరకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా బ్రైడల్ షాపింగ్ చేయాలి అంటే కూడా మీరు డెఫినెట్గా ఆర్ఆర్ జ్యువెలర్స్ని విజిట్ అవ్వండి. Thank you.